ఇళ్ల పట్టాలు కొనసాగింపు, 91 జగనన్న కాలనీని ఈ నియోజకవర్గంలో నిర్మించుకున్నాం. ఇలాంటివి కొనసాగింపుగా ఎవరికి కూడా స్థలం లేని వ్యక్తి ఉండకూడదు, అది కొనసాగిస్తాం. పట్టణంలో కూడా ఎన్ని కోట్లు ఖర్చు అయినా వాళ్ళకి మళ్ళీ కూడా చేస్తాము అని చెప్పేటువంటి ఇది కంటిన్యూ చేయడం అయితేనేమి, జిల్లా హెడ్ క్వార్టర్స్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు 2000 కోట్ల రూపాయల వరకు మౌలిక వసతులు కూడా క్రియేట్ చేస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా ఒక వరం. ఇలాంటి మంచి పనులు చేస్తుంటే చూసి ఓర్చుకోలేక కొంతమంది నాయకులు ప్రతిపక్ష పార్టీలో ఉండి పెద్ద నాయకులుగా ఉండి ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు జిల్లాలో 3-6 నియోజకవర్గాలు ఉంటే ఒక పక్కన మదనపల్లిని జిల్లా చేస్తామంటారు, మదనపల్లికి వెళ్ళినప్పుడు రాజంపేటకి వెళ్ళినప్పుడు రాజంపేట జిల్లా చేస్తామని అంటారు. ఇది దేనికి పరిస్థితి? ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో సామరస్యంగా సౌమ్యంగా ఉన్నారు అని తెలిసి రెచ్చగొట్టే విధంగా ప్రజల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఇప్పుడు ఇవన్నీ కూడా చేస్తున్నాడు. 6 నియోజకవర్గాల జిల్లాను 2 జిల్లాలుగా ఆ పక్క ఈ పక్క చేస్తానని చెప్పి మరి రాయచోటిని ఏం చేయాలనుకుంటున్నాడో సమాధానం చెప్పాలి. ఇలాగ మభ్యపెట్టేటువంటి మాటలు ఎప్పుడు జగన్మోహన్ గారు చేయరు, చిత్తశుద్ధితో చేస్తారు. అందుకని ఎన్నికల్లో హామీ మనం ఆర్డీఓ కార్యాలయం అనుకున్న దాన్ని జిల్లా కేంద్రం చేసుకోగలిగినాం. డిఎస్పీ కార్యాలయం తెచ్చుకుంటే చాలనుకున్న వాళ్ళము ఎస్పీ కార్యాలయం చేసుకోగలిగినాం. ఇలాంటివన్నీ కూడా ఏదైనా ముందు చూపుతో ఆలోచన చేసి చేసేటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా ఈ నియోజకవర్గంలో రాయచోటికి సంబంధించినటువంటి దానిపైన ప్రజలకు ఆల్రెడీ మాట ఇచ్చాను. యువత కోసం బ్రహ్మాండమైనటువంటి ఒక పెద్ద పరిశ్రమ తీసుకురావడానికి కూడా కృషి చేస్తూ విద్యాలయానికి సంబంధించిన అనేక అంశాలలో అవన్నీ కూడా మేలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఏదైతే మనము అన్ని చెరువులకు నీళ్లు ఇవ్వాలంటే సంకల్పంతో పనులు మొదలుపెట్టామో ఆ పనులు పూర్తి చేస్తూ వెలిగల్లు నీళ్లు ప్రతి ఒక్క ఇంటికి కూడా కుళాయి ద్వారా చేరేటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీసుకురావడంతో పాటు ఇవన్నీ కార్యక్రమాలు రాబో రోజులలో పూర్తి చేస్తాం. ఎప్పుడు కూడా మా చిత్తశుద్ధి ఫలాన్ని చేశాము, ఇవి చేయబోతాము అని చెప్తాం. కానీ వ్యక్తిగత విమర్శలు, అనవసరమైనటువంటి మాటలు ఎప్పుడు కూడా మాట్లాడం. అదే మా నాయకుడు మాకు నేర్పించింది. మాటలతోనే చేయాలి, ఊరికి మాటలు మాట్లాడడం కాదు, చేతులతో చేసి చూపించాలి ప్రజలకు అన్నటువంటి సంకల్పం ఏదైతే దాని ధైర్యం ఇచ్చాడో దాన్ని కొనసాగిస్తాం. రాబో రోజులలో ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే కాకుండా ఈరోజు రాయచోటి పట్టణాన్ని మిగిలిన పట్టణాలకు తీసిపోకుండా నెంబర్ 1 మంచి టౌన్గా, స్మార్ట్ సిటీగా, స్మార్ట్ టౌన్గా దాన్ని చేసే విధంగా కూడా కృషి చేస్తామని ప్రజలకు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి మేనిఫెస్టోని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలు కొనసాగించే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక మేనిఫెస్టోని పవిత్ర గ్రంథంగా భావించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏదైతే చెప్తారో అవన్నీ చేస్తారు కాబట్టి ప్రజలు అదే నమ్మకంతో ఉన్నారు, అదే ఆదరణ మాకు కూడా ఇస్తున్నారు.